Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో పెన్షన్ రివిజన్ గురించి కీలకమైన నిర్ణయం వచ్చిన తర్వాత దాని మీద మనం వీడియో పెట్టడం జరిగింది. చాలామంది నాకు మిత్రులు అడిగినప్పుడు 12వ తారీఖు కీలకమని అంటున్నారు సార్, అసలు 12వ తారీఖు ఏంది కీలకము, మీ టెర్మినాలజీలో కొంత అర్థం కాలేదు, ఏం జరిగితే పెన్షనర్లకు ప్రయోజనం, ఏం జరగకపోతే పెన్షనర్లకి నష్టం, మళ్ళీ 13/8కి వాయిదా వేస్తే ఇట్లా 3 నెలలు 3 నెలలు 3 నెలలు వాయిదా వేసుకుంటా పోతే ఎన్ని రోజులు ఇట్లా వాయిదాలు జరుగుతాయి, అదేదో మీరు చెప్పేది ఏదో ఫాలో కాలేకపోతున్నాం ఆ టెర్మినాలజీలో అని అన్నారు. సరే, ఇది 2-3 సార్లు అంతకుముందు 2-3 వీడియోలు పెట్టినా ఏ కేసు కాకరేసు సపరేట్గా డీల్ చేయాలి అని మనం పెట్టినా కొంతమందికి ఆ కోర్టు టెర్మినాలజీ వల్ల ఇబ్బందులు ఉన్నట్టున్నాయి. మళ్ళీ ఒకసారి పునశ్చరణ చేసుకుందాం. పెన్షన్ రివిజన్ జరగాలి అని చెప్పి పెన్షన్ అసోసియేషన్లు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో కోర్టు కేసు వేసినాయి. ఆ కోర్టు కేసులో 20 సెప్టెంబర్ 2023న తీర్పిస్తూ రూల్స్కి లోబడి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఏవైతే ప్రయోజనాలు 7వ వేతన సవరణ సంఘం ఇచ్చిందో అదే ప్రయోజనాలు బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ పెన్షనర్లకు కూడా అదే రకమైన ఈక్వల్ ప్రయోజనాలు, సమానమైన ప్రయోజనాలు జరిగేలాగా మీరు అమలు చేయండి 10 వారాల లోపు అని తీర్పిచ్చింది. 10 వారాలు సెప్టెంబర్ 1వ తారీఖు, నవంబర్ 1వ తారీఖు 2023కి అయిపోయింది. అయితే ఆ తీర్పుని మే దాకా డిఓటి అమలు చేయలే. అమలు చేయకపోగా ఢిల్లీ హైకోర్టులో ఆ కేసును కొట్టేయండి అని చెప్పి ఏప్రిల్ నెలాఖరులో ఒక కోర్టు కేసు ఫైల్ చేసింది. సాధారణంగా ఏం చేస్తారు, హయ్యర్ కోర్టులోకి వేసినప్పుడు నేను ఒక పిటిషన్ వేస్తే మన లాయర్ వచ్చి నేను పిటిషన్ ఎందుకు వేశాను, కింద కోర్టులో ఏం జరిగింది, నా పిటిషన్ విచారించు, ఆ కేసు కొట్టేయి అని అడిగారు డిఓటి వాళ్ళు. కింద కేసు ఇచ్చిన పెన్షన్ రివిజన్ అమలు చేయమన్న తీర్పుని కొట్టేయండి అని కోర్టులో కేసు వేశారు. ఎందుకు కోర్టులో కేసు వేశాము, రీజన్స్ ఏంటి, ఏ ఏ రూల్స్ ప్రకారం పెన్షన్ రివిజన్ ఇవ్వాల్సిన అవసరం లేదు అనే అంశం మీద వీళ్ళు వేసిన పిటిషన్లోని అంశాలని హైకోర్టులోని జడ్జిలకు వివరించాల్సిన బాధ్యత డిఓటీ లాయర్కు ఉండింది. అయితే డిఓటీ లాయర్ రాలా, ఇది కూడా మనందరికీ తెలుసు.
అప్పుడు ఢిల్లీ హైకోర్టు ఏం చెప్పింది? కిందకి కోర్టు పెన్షన్ రివిజన్ అమలు చేయండి 10 వారాల లోపు అని తీర్పిచ్చింది కదా. ఆ కేసులో మీరు ఇంతవరకు అమలు కాలేదు కాబట్టి, 10 వారాల లోపు అమలు కాలేదు కాబట్టి, కోర్టు తీర్పుని అమలు చెయ్యని కారణంగా కోర్టు ధిక్కార కేసు ఫైల్ చేసుకునే అవకాశం మీకు ఇస్తున్నాము, మీరు వెళ్ళి కోర్టు ధిక్కార కేసు వేసుకోండి డిఓటి మీద అని హైకోర్టు చెప్పింది, ఢిల్లీ హైకోర్టు. దాని మీద లోయర్ కోర్టులో, అంటే ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో ఏ కోర్టు అయితే తీర్పిచ్చిందో పెన్షన్ రివిజన్ అమలు చేయమని, ఆ కేసులో మళ్ళీ పెన్షన్ అసోసియేషన్లు డిఓటి మీద కోర్టు ధిక్కార కేసు వేసినాయి. ఆ కోర్టు ధిక్కార కేసు నిన్న 3/7/2024న కోర్టులో హియరింగ్కి వచ్చింది. హియరింగ్కి రావటం అని అంటే ఆ రోజున ఇద్దరు లాయర్లు ఆర్గ్యూ చేసుకున్నారు. ఏమని చెప్పారు? పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లేమో సాధారణమైన అధికారులు, మామూలు అధికారులు వస్తే ఇక్కడ పని జరగదు, కాబట్టి సీనియర్ అసలు మెంబర్ సెక్రటరీ డిఓటి కానీ డైరెక్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తి కానీ వచ్చి ఈ కేసులో అటెండ్ కమ్మనండి, అప్పుడైతే కానీ సెటిల్ కాదు అని పెన్షన్ అసోసియేషన్ల తరఫు లాయర్లు చెప్పారు. లేదు లేదు, మాకు కోర్టు మీద అత్యంత గౌరవం ఉంది కాబట్టి కేసును కొట్టేయండి, ఢిల్లీ హైకోర్టు చూసుకుంటుంది అని డిఓటి ఆర్గ్యూ చేసింది. దాని మీద ప్రిన్సిపల్ క్యాట్ ఏం చెప్పిందంటే, సరే అయితే 13 ఆగస్టుకు వాయిదా వేస్తున్నాను, ఈలోగా మీరు హయ్యర్ కోర్టులో స్టే అన్నా తెచ్చుకోండి, ఈ కేసు అమలు చేయకుండా స్టే అన్నా తెచ్చుకోండి, లేదా 13/8/2024లో అమలన్నా చేయండి. ఒకవేళ అమలు చేయకపోతే 13/8 తారీఖు రోజు డైరెక్టరు ఆ ఈక్వల్ స్టేజ్లో ఉన్న ఉన్నతాధికారి కోర్టుకు రావాల్సి వస్తుంది అని చెప్పింది. ఇది జరిగింది. ఇప్పుడు ఏం చేయాలి? నిన్న ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం డిఓటి స్టే అన్నా తెచ్చుకోవాలి. ఎందుకు? స్టే తీసుకురాకపోతే 13/8లో సీనియర్ అధికారులు కోర్టులో హాజరు కావాల్సి వస్తుంది. అట్లా హాజరు కావటాన్ని సాధారణంగా ఉన్నతాధికారులు, ఏ డిపార్ట్మెంట్లో ఉన్న ఉన్నతాధికారులైనా అవమానంగా ఫీల్ అవుతారు. కాబట్టి స్టే అన్నా తెచ్చుకోవాలి, తీర్పన్నా అమలు చేయాలి, లేదా దాన్ని అమలు కాకుండానన్నా చూసుకోవాలి. అయితే 12వ తారీఖు ఎందుకు కీలకం అవుతుంది? ఇది చాలామందికి లీగల్ టెర్మినాలజీ వాడకుండా మామూలుగా అర్థమయ్యేటట్టు భాషలో చెప్పాలి అని అంటే, మామూలుగా నేను కోర్టులో అసలు పెన్షన్ రివిజన్ అమలు చేయాలన్న కేసు కొట్టేయండి సార్, కింద కోర్టు ఏమో మమ్మల్ని 10 వారాల లోపల అమలు చేయమని తీర్పిచ్చింది, ఇది పలానా పలానా రూల్స్ ప్రకారం అన్యాయం, అసలు ఇవ్వాల్సిన అవసరం లేదు వాళ్ళకి, వాళ్ళు ఇప్పటికే ఎక్కువ తీసుకుంటున్నారు పెన్షన్, కాబట్టి ఇది కొట్టేయండి, కింద కోర్టు ఇచ్చిన తీర్పుని కొట్టేయండి అని పిటిషన్ వేశారు. అయితే డిఓటి ఫైల్ చేసిన ఈ కేసు ముందు యాక్సెప్ట్ చేయాలి కోర్టు, ఎస్ దీని మీద మీరు రిప్లై చెప్పండి అని పెన్షన్ అసోసియేషన్లను అడగాలి. అయితే 12 జూలైకి వాయిదా వేసి హైకోర్టు మీరు కావాలంటే కోర్టు ధిక్కార కేసు పెట్టుకోండి అని పెన్షన్ అసోసియేషన్లకి చెప్పింది. అది ఒక రకంగా డిఓటికి ఎదురు దెబ్బ. ఇప్పుడు 12వ తారీఖు ఏం చేయాలి? ముందు డిఓటి వేసిన కేసు ఏదైతే ఉందో, పెన్షన్ రివిజన్ అమలు చేయాల్సిన అవసరం లేదు అని వేసిన కేసు, డిఓటి వేసిన కేసు కోర్టు ఒప్పుకోవాలి, నెంబర్ 1. ఏదో విందామా, వాడు పెన్షన్ రివిజన్ ఇవ్వక్కర్లేదంట మీకు, కేసు ఇందాం అని కోర్టు ఒప్పుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్. కానీ కేసు ఒప్పుకుంటే ఆ కేసులో ఏమనుంది? కింద కోర్టు ఇచ్చిన తీర్పుని కొట్టేయమని ఉంది, లేదా దాని మీద అమలు కాకుండా స్టే ఇమ్మని ఉంది. ఒకసారి హైకోర్టు ఆ తీర్పు పెన్షన్ రివిజన్ అమలు కానక్కర్లేదు అని తాత్కాలిక ఉత్తర్వు ఇచ్చిందనుకోండి హైకోర్టు, కోర్టు ధిక్కార కేసు హైకోర్టు చెప్పింది కదా నేను విచారిస్తున్నాను తాత్కాలికంగా ఆపమని, కాబట్టి ఇంక కింద కేసులో కోర్టు ధిక్కార కేసు ఉండదు. ఆ రకంగా కోర్టు ధిక్కార కేసు లేకపోతే డిఓటి మీద ఒత్తిడి ఉండే అవకాశం ఉండదు, కాబట్టి పెన్షనర్లకు అది లాస్. అయితే న్యాయ నిపుణులు కొంతమంది ఏం చెప్తున్నారంటే, అసలు కంటెంప్ట్ కోర్టు, కోర్టు ధిక్కార కేసు వేయమని చెప్పింది ఎవరు? హైకోర్టే కదా. హైకోర్టే కోర్టు ధిక్కార కేసు వేయమని హైకోర్టే స్టే ఎందుకు ఇస్తుంది? కాబట్టి ఇచ్చే అవకాశాలు తక్కువ. ముందు డిఓటి కింద కోర్టు ఇచ్చిన తీర్పుని కొట్టేయమని వేసిన కేసు అసలు కోర్టు ఒప్పుకుంటుందా లేదా చూడండి. ఒప్పుకుంది అనుకోండి, స్టే ఇస్తారా లేదా అనేది గమనించాలి. అంటే పెన్షన్ రివిజన్ కేసు అమలు కావాలా, అమలు కానక్కర్లేదా, తాత్కాలికంగా ఆపటం ఏమన్నా చేస్తుందా హైకోర్టు అనేది చూడాలి. డిఓటి వేసిన కేసు యాక్సెప్ట్ చేయటం ఒక పని, యాక్సెప్ట్ చేస్తూ తాత్కాలికంగా కింద కోర్టు ఇచ్చిన తీర్పుని అమలు చేయటం తాత్కాలికంగా ఆపుతున్నానని ఏమన్నా చెప్తారా హైకోర్టు అనేది మనం అబ్జర్వ్ చేయాలి 12వ తారీఖు. ఆ రకంగా ఆపు చేస్తే మనకు నష్టం. అలా కాకుండా లేదు లేదు ఆపు చేయాల్సిన అవసరం లేదు, కోర్టు ధిక్కార కేసు కొనసాగుతుంది, నేను కూడా విచారిస్తాను, ఇది ఒక క్రమం. అప్పుడేమవుతుంది, కోర్టు ధిక్కార కేసు కొనసాగుతుంది, హైకోర్టులో కేసు కూడా కొనసాగుతుంది. అప్పుడు 13 ఆగస్టులో స్టే ఇవ్వలేకపోతే, కోర్టు ఒకవేళ స్టే ఇవ్వకపోతే ఖచ్చితంగా ఉన్నతాధికారులు హాజరు కావాల్సి వస్తుంది. పోనీ సుప్రీంకోర్టుకి వెళ్దాము అనుకుంటే సుప్రీంకోర్టులో పెన్షన్ అసోసియేషన్లు కెవియట్ ఫైల్ చేశారు. కాబట్టి మనం ఏం కోరుకోవాలి అని అంటే 12 జూలై రోజు ఢిల్లీ హైకోర్టులో డిఓటి వేసిన పిటిషన్ అసలు అడ్మిటే కాకూడదు, ఆ పిటిషన్ కోర్టు ఒప్పుకోకూడదు అనుకోవాలి, నెంబర్ 1. ఒకవేళ ఒప్పుకున్నా పెన్షన్ రివిజన్ మీద అమలు చేయమని కింద కోర్టు ఇచ్చిన తీర్పు మీద ఎటువంటి స్టే కానీ తాత్కాలిక నిలుపుదల కానీ చేయకుండా ఆ కేసు ఆ కేసే, నా కేసు నా కేసే, నేనేం స్టే ఇవ్వటల్లా అని కోర్టు ఇవ్వాలని మనం కోరుకోవాలి. మూడో అవకాశం కూడా ఒకటి ఉంది. ఏంటి? ఉన్నతాధికారులు హాజరు కమ్మని కింద కోర్టు నిన్న ఇచ్చింది కాబట్టి డైరెక్షను, ఉన్నతాధికారులు హాజరు నుంచి మినహాయించండి సార్ అని 12వ తారీఖు డిఓటి అడిగే ఆస్కారం కూడా ఉంది. ఎందుకంటే ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ నుంచి ఉన్నతాధికారులను కాపాడుకోవటానికి, సార్ మీ ఆ కేసు కొనసాగితే కొనసాగింది, ఉన్నతాధికారులని హాజరు కమ్మని డైరెక్షన్ ఇచ్చింది కింద కోర్టు, కాబట్టి మీరు ఆ కోర్టు ఇచ్చిన తీర్పుని సవరించి ఉన్నతాధికారుల హాజరు నుంచి మినహాయించండి అని చెప్పే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి పెన్షనర్లుగా మనం ఏం కోరుకోవాలి? పిటిషన్ అడ్మిట్ కాకూడదు, ఒకవేళ పిటిషన్ అడ్మిట్ అయినా స్టే ఇవ్వకూడదు, కోర్టు ధిక్కార కేసులో నేను జోక్యం చేసుకోను అని హైకోర్టు చెప్పాలి. అప్పుడు ఉన్నతాధికారులు ఆగస్టు 13వ తారీఖు కంపల్సరీగా హాజరు కావాల్సిన సిచ్యువేషన్ ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు ఎంబరాసింగ్ సిచ్యువేషన్ తప్పించుకోవటానికి వాళ్ళు దీంట్లో ఒక నిర్ణయం తీసుకునే ఒత్తిడి క్రియేట్ అవుతారు. లేదు సుప్రీంకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకోవటానికి ఆల్రెడీ పెన్షన్ అసోసియేషన్లు మమ్మల్ని అడగకుండా మీరు ఎటువంటి తాత్కాలిక నిర్ణయాలు తీసుకోవద్దని కెవియట్ సుప్రీంకోర్టులో వేశారు కాబట్టి సుప్రీంకోర్టు ఇమ్మీడియట్ డైరెక్షన్ ఇచ్చే అవకాశం ఉండదు. ఆ రకంగా డిఓటి మీద ఒత్తిడి క్రియేట్ చేయటానికి పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు ఒక స్ట్రాటజిక్ మూవ్ ద్వారా వెళ్తున్నారు. సాధ్యమైనంత డిలే చేయాలి ఈ కేసుని అని డిఓటి కూడా ప్రయత్నాలు చేస్తుంది. వాళ్ళకి ఒక రకంగా ఆగస్టు 13 వరకు దాదాపు 48 రోజులు, 45 రోజులు, 50 రోజులు వెసులుబాటు ఒక రకంగా దొరికినట్లే మనం భావించాలి. ఇటువంటి కంటెంప్ట్ కేసుల్లో సాధారణంగా కోర్టులు లేకపోతే డిపార్ట్మెంట్లు చేసే పని ఏంటంటే డిలే చేసుకుంటే వెళ్ళిపోయేటట్టు చూస్తున్నారు. అటువంటి డిలే కాకుండా గట్టి నిర్ణయం హైకోర్టు చేయాలి అన్నది మాత్రం మనం కోరుకోవాలి. ధన్యవాదాలు.